హలో అండి అందరికీ. అసలు నిమ్మకాయ, చింతపండు ఇలాంటివి ఏవి వాడకుండా ఈరోజు నేను రాగి బిందెను క్లీన్ చేస్తున్నాను. రాగి బిందె, రాగి బాటిల్ ఇవే కాదండి, రాగి వస్తువులన్నీ కూడా ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. అలాగే పూజా సామాన్లు కూడా క్లీన్ చేసుకోవచ్చు. అలాగే మన ఛానల్లో ఇప్పటి వరకు రాగి ఇత్తడి వస్తువులు వివిధ రకాలుగా ఇంట్లో ఉండే వాటితోనే ఎలా క్లీన్ చేసుకోవచ్చు అనేది చూపించాను. ఇంతకుముందు కాపర్ క్లీనింగ్లో నిమ్మకాయ లేదా నిమ్ముప్పు వాడి క్లీన్ చేసి చూపించాను కదా. ఇప్పుడు మావేవి లేకుండా ఇంట్లో ఉండే వాటితోనే, రోజు వాడుకలో మనం వాడే వాటితోటే జస్ట్ అప్లై చేసి క్లీన్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ రాగి బిందె మొత్తం అప్లై చేస్తున్నాను. ముందు దీన్ని అప్లై చేసి క్లీనింగ్ చేశాక కావాల్సినవి ఏంటి అనేది చూపిస్తాను. లైవ్లో చూస్తున్నారు కదా, మీకైతే చూపిస్తున్నాను నేను. చాలామంది copper cleaning అంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారండి. దానికోసం పీతాంబరి పౌడర్ అని అదని ఇదని చాలా ఏవేవో యూజ్ చేస్తూ ఉంటారు. అలాగే నిమ్మకాయ వేసి, లేదంటే చింతపండు వేసి, లేదంటే ఇటుక పొడి వేసి కూర్చొని రుద్ది రుద్ది తోముతూ ఉంటారు. అలా తోమడం వల్ల బిందెలకైనా సామాన్లకైనా గీతలు పడుతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా ఈజీగా మనకి ఉన్న వాటితోనే ఇలా క్లీన్ చేసేసుకోవచ్చండి. అందుకోసమని నేనైతే మీతో షేర్ చేస్తున్నాను. సో రాగి బిందెని అయితే రెగ్యులర్గా నేను ఈ విధంగా నాకు ఇంట్లో ఏవైతే అవైలబుల్గా ఉంటాయో వాటితో అయితే ఇలా నేను క్లీన్ చేస్తానండి. చింతపండు నిమ్మకాయతోటే కాదండి, ఇలా కూడా క్లీన్ చేయొచ్చు అని చూపే ఉద్దేశమే నాది. సో ఇలా మొత్తం బిందెకి మొత్తం అంతా అప్లై చేసేసాను. ఇదంతా కూడా చేసేసి ఇంకా నేనైతే చూడండి, మీకు చేస్తున్నప్పుడే మీకు అర్థమైంది కదా, అప్లై చేసే చేయంగానే మొత్తం కలర్ అయితే మారిపోయింది. మొత్తం క్లీన్ చేసేసి నేను అంతా బిందె అంతా కూడా తుడిచేసాను క్లాత్ తోటి. మనం కంపల్సరీగా copper అయినా ఇత్తడైనా క్లీన్ చేసిన వెంటనే తుడిచేయాలండి. సో ఇప్పుడైతే మనకు కావాల్సినవి అయితే చూసేద్దాము. ఒక 2 స్పూన్ల గోధుమ పిండి తీసుకుంటున్నాను. మీకు ఆప్షనల్ అండి, ఇంట్లో ఇంకేదైనా పిండి ఉంటే వేసుకోవచ్చు. అలాగే ఒక 3 స్పూన్ల పెరుగు యూజ్ చేస్తున్నాను. అలాగే ఒక స్పూను సాల్ట్ అయితే కంపల్సరీగా ఉండాలి. అలాగే టొమాటో అండి, టొమాటో అయితే కంపల్సరీగా ఉండాలండి. మనం ఇప్పుడు ఈ క్లీనింగ్ అయితే ప్రాసెస్లో టొమాటోనే మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. టొమాటో తోటైతే క్లీన్ చేసుకోవచ్చు. ఇది మీకు తెలుసా లేదా అనేది కూడా నాకు కామెంట్ చేయండి. అలాగే ఒక చిటికెడు పసుపు అనేది వేస్తున్నాను. పిండి పసుపు ఎందుకు వేస్తున్నామంటే మనం రాగి వస్తువులు క్లీన్ చేసిన వెంటనే మళ్ళీ డాట్ డాట్స్గా మరకలు అయితే పడుతూ ఉంటాయి. అదే అలా కాకుండా వెంటనే ఒక వన్ డే వరకే కలర్ అయితే మారిపోతూ ఉంటుంది. అలా మారకుండా ఉండాలని చెప్పేసి నేనైతే పసుపును పిండి ఏదో ఒకటి యాడ్ చేస్తున్నానండి. అండ్ టమాటో డైరెక్ట్గా సాల్ట్ వేసి టమాటో పైన డైరెక్ట్గా అప్లై చేసి క్లీన్ చేసినా కూడా మనకి సేమ్ ఇలానే ఉంటుంది. కానీ పిండి వేయడం వల్ల ఏంటంటే కలర్ తొందరగా మారకుండా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకైతే వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను అండ్ హెల్ప్ అయిందనే అనుకుంటాను. మీకు హెల్ప్ అయితే కనుక వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఎలా వచ్చింది, మీరు ట్రై చేశారా లేదా అని చెప్పేసి నాకైతే కామెంట్ చేయండి. అప్పటికప్పుడు క్లీన్ చేసుకోవచ్చు, పూజా సామాన్లు కూడా క్లీన్ చేసుకోవచ్చు అండి. రాగి ఇత్తడి సామాన్లు అన్నీ కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించిన మెజర్మెంట్ అయితే ఒక బిందెకి అండ్ ఒక బాటిల్కి కంప్లీట్గా వచ్చిందండి క్లీనింగ్కి. బాయ్ మరి.